గాయానికి కుట్లు వేయడానికి బదులు ఫెవిక్విక్ రాసిన డాక్టర్. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మీరట్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యుడొకరు రక్తస్రావం అవుతున్న చిన్నారికి కుట్లు వేయడానికి బదులుగా ఫెవిక్విక్ రాయడం కలకలం రేపింది. ఆ తర్వాత చిన్నారికి మరో ఆసుపత్రిలో వైద్యం చేయించాల్సి వచ్చింది. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం మీరట్లోని జాగృతి విహార్ కాలనీలో సర్దార్ జస్పిందర్ సింగ్ కుటుంబం నివసిస్తోంది. ఇటీవల ఆయన కుమారుడు ఇంటి వద్ద ఆడుకుంటుండగా తలకు గాయమైంది. కుమారుడిని దగ్గరలోని ఆసుపత్రికి తీసుకెళ్లగా విధుల్లో ఉన్న వైద్యుడు కుట్లు వేయడానికి బదులు ఫెవిక్విక్ తీసుకుని గాయంపై వేశారు. ఆ తర్వాత బాలుడు విలవిల్లాడగా కాసేపట్లో తగ్గిపోతుందని వైద్యుడు తల్లిదండ్రులకు చెప్పారు. రాత్రి గడిచినప్పటికీ ఆ నొప్పి తగ్గకపోవడంతో వారు బాలుణ్ణి మరో ఆసుపత్రికి తీసుకెళ్లారు. అప్పటికే గాయంపై అంటుకుపోయిన ఫెవిక్విక్ తొలగించడానికి వైద్యులకు 3 గంటల సమయం పట్టింది. ఆ తర్వాత గాయానికి కుట్లు వేశారు. ఒకవేళ ఫెవిక్విక్ కంట్లోకి జారి ఉంటే మరింత నష్టం జరిగి ఉండేదని తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై వారు అధికారులకు ఫిర్యాదు చేశారు. ఘటనపై దర్యాప్తు జరుగుతున్నట్టు మీరట్ ప్రధాన వైద్యాధికారి తెలిపారు. లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.